కొత్తపల్లి మండలం కరీంనగర్లోని ఆర్టీసీ వర్క్ షాప్ దగ్గర పద్మశాలి ఏసీ ఫంక్షన్ హాల్లో విద్యార్థులకు ప్రతిభ మరియు ఉద్యోగులకు పద్మరత్న పురస్కారాల మహోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న అందరికీ స్వాగతం సుస్వాగతం. మరియు ఈ కార్యక్రమానికి ప్రముఖులు మాజీ ఎమ్మెల్సీ జిల్లా పోపా అధ్యక్షులు కరీంనగర్ జిల్లా పద్మశాలి పోపా సంఘం ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గ్రామీణ విద్యార్థులను ప్రతిభను వెలికి తీసేందుకు జిల్లా పద్మశాలి పొపా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా బహుమతుల ప్రధాన ఉత్సవం ప్రతిభ పురస్కారం అందజేయడం అభినందనీయం అన్నారు. విద్యార్థులు చదువుపై ప్రత్యేక దృష్టి సాధించి తల్లిదండ్రులు కలలు గన్న ఆశయాల కోసం కృషి చేయాలన్నారు.
अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ।
జై మార్కండేయ, జై మార్కండేయ. కరీంనగర్ జిల్లా పద్మశాలి సంక్షేమ ట్రస్ట్ అధ్యక్షులు వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ గుడిమల్ల శ్రీకాంత్ గారు, కరీంనగర్ జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ ఉల్లాల కృష్ణహరి గారు, మాజీ ఎంపీపీ చొప్పదండి మరియు కరీంనగర్ జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ అరకాల వీరేశలింగం గారు, జడ్పీటీసీ ఎక్స్, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ బొత్తుల లక్ష్మణ్ గారు, ఎక్స్ జడ్పీటీసీ, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ తౌటు మురళి గారు, ఎక్స్ ఎంపీపీ రామడుగు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షులు గౌరవ పోలు సత్యనారాయణ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే పోపా కార్యవర్గానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే పోపా ద్వారా ప్రతిభా పురస్కారాలు విద్యార్థులకు, అలాగే గత సంవత్సరం నుండి పద్మరత్న అని ఉద్యోగంలో ఏదైతే విశేష ప్రతిభ కనపరిచిన వారందరికీ కూడా ఇస్తున్న తరుణంలో జిల్లా పోపా వారిని అభినందిస్తూ, ఏదైతే మన సమాజంలో మనం ఏకతాటి మీదకి రామని చాలా మంది అంటూ ఉంటారు. మనం నిజంగా మీరందరూ ప్లస్ మేము ప్లస్ బయట ఉన్న పద్మశాలి కుల బాంధవులందరూ ఆలోచన చేస్తే మా మురళన్న చెప్పినట్టుగా మనము రాజకీయంగా కూడా ఎదగొచ్చు. అది వాస్తవం. మీరందరూ రాజకీయంగా ఎదగాలి అని అంటే గ్రామ స్థాయి నుండి రావాలని మా మురళన్న కోరినట్టుగా ఇప్పుడు రాబో స్థానిక సంస్థలలో వార్డు మెంబరు, గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మన ఇప్పుడే చెప్పినట్టు అన్న ఎస్ఐ సురేంద్రన్న గారు చెప్పినట్టుగా రెండు ఎన్నికలు ఉన్నాయి ముందు మన ముందు. మన పద్మశాలి ఐక్యత నిరూపించుకోవడానికి ఇప్పుడు తనను చాలా పలుమార్లు మేము కోరినాం. మన పద్మశాలీలకు విలువ లేదు ఎక్కడ, పద్మశాలీలకు విలువ రావాలంటే మీరు అందరూ ఎవరో ఒకరు నిల్చోవాలి అని చాలా పలుమార్లు నేను టౌన్ మీటింగ్ పెట్టి ఎన్నిసార్లు కోరినా కూడా ఎవరు ముందుకు రాలేదు. గత అసెంబ్లీ ఎన్నికలలో నేను ఒక నాలుగు మీటింగ్లు పెట్టి ఇదే చాలా రెండు మూడు వందల మందితో మీటింగ్ పెట్టి మా గౌరవ మన జిల్లా గౌరవాధ్యక్షులు పాసర రమేష్ అన్న గారిని, అలాగే మెక్కు సత్యం గారిని చాలా మార్లు కోరినాం. అన్న మన కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయండి, మన కులానికి ఎక్కడ విలువ లేదు. కోరుట్ల సమావేశం పెట్టి పెద్ద ఎత్తున పది లక్షల మందితోటి సమావేశం పెట్టిన రోజే బీఆర్ఎస్ అనౌన్స్ చేసింది, ఒక్క ఒక కులస్తునికి తప్ప మిగిలిన వారికి ఎవరికి ఇయ్యలేదు. అందుకొరకు మనము పద్మశాలీలము అని తెలవాలి అని అంటే మీరు కంపల్సరీ పోటీ చేయాలన్నా, మనం పోటీ చేసినప్పుడు ఇక్కడ గెలిచే అభ్యర్థికి మనం గెలవకపోయినా పర్లేదు, మన కులంలోకి వెళ్ళి ఒక ఇరవై వేలు ముప్పై వేల ఓట్లు వస్తాయి. అది అది అతను గెలిచే అభ్యర్థి ఓడిపోతాడు కాబట్టి మనకు కూడా గౌరవం ఉంటుంది అన్నా. నేను నిల్చో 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 చాలా పలుమార్లు విన్నవించడం. అందులో భాగంగా మా పోపా గారు కూడా ముఖ్య అతిథిగా పిలిచి పోలు సత్యనారాయణ గారు కూడా తన పలుమార్లు చెప్పారు. అదే విధంగా ఇప్పుడు మన గౌరవ పోలు సత్యనారాయణ గారు చాలా పలుమార్లు కోరిన విధంగా ప్లస్ మేము అందరం కూడా తనను ముందుకు రమ్మన్నాం. రాజకీయంగా మనం ఎదగాలి అని చెప్పిన తరుణంలో తను కూడా మొన్ననే రిటైర్ అయ్యారు టీచర్గా, హెడ్ మాస్టర్గా. అందుకు తను టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు తను చెప్పినట్టుగా నాలుగు ఉమ్మడి జిల్లాలు, పదమూడు ఫుల్ ఫ్లెడ్జ్ జిల్లాలు, తర్వాత రెండు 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 మండలాలు ఉన్నాయి. దాదాపు పదిహేను జిల్లాలల్లో మన టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన గౌరవ పోలు సత్యనారాయణ గారు ముందుకు వచ్చిండ్రు. మీరందరూ మీరందరూ మేము అందరం ప్రతి ఒక్కరు వేదిక మీద ఉన్న వాళ్ళందరం కలుసుకుంటే మన చుట్టాలు చాలా మంది టీచర్స్ ఉంటారు, మన మిత్రులు చాలా మంది టీచర్లు ఉంటారు. ఈ ఈ ఏదైతే పదిహేను జిల్లాలలో మీరందరూ వాకప్ చేసి మనం తలుసుకుంటే కరీంనగర్ టౌన్ లోనే నివసించినటువంటి ఉపాధ్యాయులు దాదాపుగా వెయ్యి మంది ఉంటారండి మన టౌన్లోనే. అలాగే మన పదిహేను జిల్లాలలో నాలుగు వేల నుండి ఐదు వేల మంది టీచర్స్ అవుతా ఉన్నాం. ఇవాళ మన మన కులం నుండి ఒక మహానాయకుడు కాబోతా ఉన్నాడు. చట్ట సభలకు పంపించే బాధ్యత మన మీదనే ఉన్నదని చెప్పడం జరుగుతూ ఉన్నది. దానికి మీ సహాయ సహకారాలు ఇప్పుడు అవసరం. మన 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 గుర్తింపు ఈ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ తోటి వస్తుందనే మాట మీ అందరికీ విన్నవిస్తూ, ఇప్పుడు ఏదైతే అవార్డు తీసుకున్నటువంటి విద్యార్థులకు మా పట్టణ పద్మశాలి సంఘం పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ, పద్మరత్నకు ఎంపికైన ప్రతిభ కనబర్చిన గురువులందరికీ ప్లస్ అవార్డు తీసుకునే వాళ్ళందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you thank you.
అందరికీ తెలిసిన విషయమే. ప్రతిభ పురస్కారాలు ఇన్స్పైరేషన్ కోసం, ఎంకరేజ్మెంట్ కోసం మరి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. మీరందరూ కూడా ఈ రోజులలో ఒకప్పుడు
ఎందుకు ఈరోజు సమాజం లోపల విద్య అనేది మానవునికి మూడవ నేత్రం అని చెప్తా ఉన్నారు అందరూ కూడా. ప్రతి ఒక్కరు విద్య నేర్చుకుంటే మరి విద్యార్థులు తమ విద్యలో రాణించకుండా ముందుకు పోకుండా మరి సమాజాన్ని శాసించే స్థితి లేదు, సమాజంలో ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని గుర్తెరిగి అందరూ కూడా చదువుకుంటా ఉన్నారు. కానీ ఆర్థిక పరిస్థితులు మనకు తగినంతగా లేకపోవడం మూలాన మనం సామాజికంగా వెనుకబడి ఉన్న కారణంగా మన పద్మశాలీలము ఇప్పుడిప్పుడే చదువు యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించి అందరూ కూడా తను ఉన్న ఆస్తులు అమ్మైనా కూడా తను ఎలాంటి అప్పు తప్పు చేసైనా కూడా పిల్లల్ని చదివించుకోవాలని ఒక తపనతోటి ఈరోజు ముందుకు వస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రతిభా పురస్కారం, ఎందుకంటే ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పద్మశాలి హాస్టల్ కూడా మనం ఇది ఇప్పుడు మీరు కూర్చున్న ప్రాంగణం కూడా ఇక్కడ ఎంతో మంది విద్యార్థులకి.
మారుతి శ్రీ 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 వర్షిత, మారుతి శ్రీ వర్షిత.